కొమురం బీమ్ ఆసిఫాబాద్ జిల్లాలో అటవీశాఖ అధికారుల దౌర్జన్యం. కాగజ్ నగర్ మండలం అంకుశాపురం గ్రామంలో ఉద్రిక్తత. వ్యవసాయ పనులు చేసుకుంటున్న శంకర్ అనే రైతుకు చెందిన ట్రాక్టర్ను అడ్డుకున్న అటవీశాఖ అధికారులు. రిజర్వ్ ఫారెస్టులో వ్యవసాయ పనులు చేయడంపై అటవీశాఖ అధికారుల అభ్యంతరం. రైతు శంకర్ కు మద్దతుగా వచ్చిన గ్రామస్తులకు, అటవీశాఖ అధికారులకు మధ్య వాగ్వాదం. తన భూమికి సంబంధించి రెవెన్యూ పట్టా ఉన్నప్పటికీ అటవీశాఖ అధికారులు అడ్డుకోవడంపై రైతు శంకర్ ఆగ్రహం. మేము అరవై ఏండ్ల నుంచి భూమి సాగు చేస్తున్నామని, మాకు రైతు బంధు కూడా పడుతుందని, అప్పుడు మమ్మల్ని ఎవరూ అడ్డుకోలేదని, ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తున్నారని రైతుల ఆవేదన.
రెడీ, చెప్పమ్మా.
హలో సార్, ఇక సారు ఈ పాస్బుక్ పట్టుకొని వచ్చిన కాడికి వెళ్ళి ట్రాక్టర్ నా పిల్లగాని చిన్నగా ఉండే, నా భర్త చచ్చిపోయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ట్రాక్టర్ పెడితే అద్ద ఎందుకమ్మా ఈడ ఎందుకు పెడతావా అని అంటాను. పెట్టకపోతే ఎట్లా సార్ మరి, నా పిల్లలు ఏమో చిన్నగా ఉండే, నా భర్త పోయి ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఇక ట్రాక్టర్ అద్దన్న వాళ్ళకి పట్టుకొని వచ్చి నా కొడుకు దున్నిండి అద్దన్నాడు. అద్దంటే ఇప్పుడు ట్రాక్టర్ పట్టుకొని ఇక్కడే ఉన్న ట్రాక్టర్, ఆ ట్రాక్టర్ గురించి పెట్టదు ఇక్కడ మాధవి భూమి ఇది నీది కాదు దొంగ పట్ట అని రెండు మూడు సార్లు నా కొడుకుని బెదిరించి నేను సుగాచిన. అట్లెట్లా సారు నువ్వు మీది ఇచ్చిందే కదా అని అంటే కాదు కాదు ఇది పట్ట కాదు, ఇది నీ పట్ట ఎందుకా, ఇది దొంగతనాన్ని చేసుకున్న పట్ట అంటే కానీ అట్లయితే అట్లనే సార్ అని రెండు మూడు సార్లు అక్కడికి పోయినా, ఆశాబాద్ పోయినా. ఆశాబాద్ పోతే అక్కడ సుగా మేము ఎప్పుడన్నా అమ్మ అని అన్న. నా కొడుకు సుగా రెండు సార్లు పట్టుకొని పోయినా. పట్టుకొని పోతే సరే అమ్మ ఎట్లా పట్ట మేమే ఇచ్చినాం కదా అని అన్నాడు. రైతు బంధు పడుతుంది, అన్ని పడతాను, అన్ని పడ్డాక ఇక ఇప్పుడు మరి మేమే ఏం చేసి బతుకుడు సార్. అందుకోసం ఇక ఇట్లనే ఇక ఇవాళ పట్టుకొని వస్తాను పత్తిత్తులు పెడతాను.
ఎన్ని ఎకరాల భూమి ఉన్నదమ్మా నీకు?
నాలుగు ఎకరాలు,
నాలుగు ఎకరాలు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నావు నువ్వు?
అరవై సంవత్సరాలు అవుతుంది మా మామ కొట్టినప్పుడు.
ఈ ఇన్ని రోజులు ఎప్పుడు కూడా ఆపలేదమ్మా వీళ్ళు?
ఎప్పుడు అవ్వట్లే.
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన డి సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D six T V news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం nine double four zero one nine five double one five మరియు seven nine eight one double two eight five zero two మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D six T V news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.